Hi hello welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ థర్టీ సెవెన్. ధరణికి అప్పటికే ఐదో నెల పడింది. నెక్స్ట్ డే వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ. బోలో జాగ్రత్తలు తీసుకుని గగన్ ధరణి మనాలి బయలుదేరారు. అక్కడ రిసార్ట్కి చేరగానే ధరణి అలసటగా ఉందా అని అడిగాడు గగన్. అదేం లేదు అని సన్నగా నవ్వింది ధరణి. ఎప్పుడూ చిరునవ్వుతో ఎలా ఉంటుందో అతనికి ఇప్పటికీ అర్థం కాదు. ఓకే, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, నేనేదైనా వేడివేడిగా ఆర్డర్ చేస్తాను అని చలికిలి చేతులు రుద్దుకుంటూ అన్నాడు గగన్. సరేనండి అని స్వెటర్ తీసింది ధరణి. చలి విపరీతంగా ఉంది ఆమెకి. వెంటనే రూమ్ హీటర్ ఆన్ చేశాడు. పర్లేదనిపించింది ధరణికి. ఆమె ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బెడ్కి దూరంగా చిన్న టీపై, దానికి ఎదురెదురుగా రెండు కుర్చీలు వేసి ఉన్నాయి. ఆ కాటేజ్ చాలా నచ్చింది ధరణికి. బయట పెంకుటిల్లులా ఉంది, లోపల మోడర్న్ ఫర్నిచర్. ఎంత ఖర్చయిందో ఏంటో ధరణి లెక్కలు వేసుకుంది. ఆ ఖర్చు గురించి గగన్ ముందు వాగితే గోబ గుయ్యమనేలా ఒక్కటిస్తాడేమోనని భయపడి మౌనంగా ఉంది. ఫైవ్ మినిట్స్ అంటూ అతను వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. కిటికీ కర్టెన్ తెరిచింది ధరణి. దూరంగా మంచు కొండలు కనబడుతుంటే ఆహ్లాదంగా మారిపోయింది ఆమె మనసు. సాయంత్రం రాత్రిగా రూపాంతరం చెందుతోంది మెల్లిమెల్లిగా. ప్రెగ్నెన్సీ టైంలో కొంతమందికి బయటికి వెళ్ళాలి అని ఉంటుంది, మరికొందరికి ఎక్కడికి వెళ్ళాలి అనిపించదు. ధరణి రెండో కోవకు చెందింది. గగన్తోనే గడపాలి అనుకునే వ్యక్తి ఆమె. అతను రాగానే ఎదురుగా ఎదురుగా ఇద్దరు కూర్చున్నారు. ఇద్దరికి వడ్డించింది ధరణి. అక్కడే ఉన్న ఫుడ్ ఐటమ్స్ చూడగానే వింతగా అనిపించింది ఆమెకి. చపాతీతో పాటు విచిత్రమైన కర్రీస్ ఉన్నాయి. తినకుండా వాటినే చూస్తుంటే ఏమైంది అని ఆమె వైపు చూశాడు గగన్. ఏం లేదు, కొంచెం తినగానే ముఖం వికారంగా పెట్టింది ధరణి. ఆమెను గమనించి ఫుడ్ నచ్చలేదా అని అడిగాడు గగన్. ఏం చెప్పాలో తెలియక తల అటు ఇటు ఊపింది ధరణి. ఏం నచ్చలేదు అని అడిగాడు. కర్రీస్ అని చిన్నగా చెప్పింది. చపాతీ ఓకేనా అని అడిగాడు. అంది. చీజ్ సాస్ లాంటివి ఏమైనా తినగలవా అని అడిగాడు. ఓహో అంది. ఏం కావాలో చెప్పు తెప్పిస్తాను అన్నాడు. స్పైసీగా తినాలనిపిస్తోంది అని చిన్నగా చెప్పింది ధరణి. ఆమె పక్కన చీర వేసుకుని కూర్చుని అలాంటి ఫుడ్ తినకూడదు అని మమ్మీ చెప్పింది కదా అని అడిగాడు గగన్. నాకు చాలా ఆకలేస్తుంది, ఇవి అస్సలు నచ్చలేదు అని గారంగా అడుగుతున్న ధరణిని చూసి చిన్నగా నవ్వుతూ మామూలుగా చెప్పినా వేరేవి తెప్పిస్తాను అని నవ్వాడు గగన్. నేను మామూలుగానే చెప్పాను కదా అని అయోమయంగా అడిగింది ధరణి. సరే వెయిట్ అని లేవబోతున్న అతని చేతిని పట్టుకుని ఆపి, ముందు మీరు భోజనం పూర్తి చేసి తర్వాత లేవండి అని అంది ధరణి. It's okay అన్నాడు అతను. ఊహు మీరు తినండి అంది.
అని తినేసి ఆమెకు స్పైసీనెస్ మీడియంగా ఉండేలా ఫుడ్ తెప్పించి ఆమె తినే వరకు పక్కనే కూర్చుని ఆమెతో మాట్లాడుతూ టైం గడిపేశాడు. నేను పడుకుంటాను అని అంది ధరణి. వాక్ చేయి అన్నాడు గగన్. పడుకోవాలనుంది అని ఆమె బిక్కమొహం వేసుకుని చెబుతూ ఉంటే, ముందు వాక్ చేయి, లేకపోతే కక్కేస్తా అన్నాడు సీరియస్గా. ఉసూరుమంటూ అటూ ఇటూ నడుస్తోంది. బెడ్ మీద ఆమెకు ఎదురుగా కూర్చొని అటూ ఇటూ నడుస్తున్న ఆమెనే చూడసాగాడు గగన్. బేబీ బంప్ లైట్గా పెరిగింది. ఏదైనా ప్రాబ్లం ఉందా? డాక్టర్స్ ఏ ప్రాబ్లం లేదన్నారు. మరి ఇంకా బేబీ బంప్ పెద్దదా ఎందుకు అవ్వలేదు? ఏమండి ఇక నా వల్ల కాదు అని చేతులెత్తేసింది ధరణి. కమ్. అతని ఆలోచనల నుంచి అతను బయటకొచ్చాడు. మెల్లగా అతని దగ్గరికి నడిచింది ధరణి. ఆమె స్వెటర్ కింద ఉన్న బటన్స్ తీసి ఆమె చీర పక్కకు తప్పించాడు గగన్. కొంచెం ఎత్తుగా కనిపిస్తోంది. ఆమె బొజ్జను చూస్తుంటే వింతైన భావన కలిగింది అతనిలో. అప్రయత్నంగా ముద్దు పెట్టుకున్నాడు. ఎదురుగా అతని బేబీ ఉన్నట్టు ఫీల్ అయ్యాడు. నవ్వుతూ అతని జుట్టు చెరిపింది ధరణి. బం పెద్దగా లేదు ఎందుకు అతని మీద కూర్చోబెట్టుకుని ఆమె బొజ్జ మీద తడుముతూ ఉంటే, ఇంకో మూడు నెలలు ఆగండి, ఇదే ప్రశ్న రోజూ అడక్కండి అని అంది ధరణి. విసిగిస్తున్నానా బాగా అంటూ ఆమె స్వెటర్ పూర్తిగా తీసేసి ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు గగన్. ఊహు అని అతని చుట్టూ చేతులు వేసి ఆమె వైపు అదుముకుంది ధరణి. మరి విసుక్కుంటున్నావుగా అంటూ ఆమె హృదయం మీద నుంచి పైకి వెళ్తూ ఆమె కంఠం మీద అదర సంతకం చేశాడు గగన్. ఊహు అదే సమాధానం ఇస్తూ కళ్ళు మూసేసింది అతని పెదవుల స్పర్శకి. ఆమె గడ్డం మీద చిరుముద్దు ఇచ్చి ఊహు ఏంటి ఊహు అడిగాడు చాలా చిన్నగా. అతని చేతిలో ఆమె నడుం మీటుతుంటే అతని పెదవులు ఆమె పెదవి సమీపంలోకి చేర. ఏం లేదు అన్నది కానీ ఆమె మాట అతన్ని చేరనే లేదు. ఆమె చీర కొంగికి ఉన్న పిన్ తొలగించాడు. ఆమె భుజం మీద బరువై చీర పవిట పక్కకు పడిపోయింది. ఆ చీర స్థానంలో అతని తడి పెదవుల ముందు ముద్దులు నెలకొన్నాయి. అతని తలని అదుముకుని కళ్ళు మూసుకుంది ధరణి. ఆమెని చేతుల్లోకి తీసుకుని ఆమెతో పాటు పైకి లేచాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంటే ఆమె చూపు అతన్ని కట్టిపడేసింది. ఆమెని బెడ్ మీద చేర్చి ఆమె పక్కన చేరాడు. అతని చూపుకి జతకలపలేక ముఖం తిప్పేసుకుంది ధరణి. ఆమె మడవంపులో అతని ముఖం చేరింది. అతని చెంప మీద చేతిని వేసింది. ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు అతను. అతని వైపు చూడకుండా కళ్ళు దించేసింది ధరణి. ధరణి, లుక్ ఎట్ మీ చాలా మెల్లిగా పిలిచాడు గగన్. మెల్లిగా కళ్ళెత్తి అతను వంక చూసింది ధరణి. అప్పటికే అతని ఊపిరి ఆమె మెడను తాకుతూ గిలిగింతలు పెడుతోంది.
అతని కళ్ళలో కనబడుతున్న భావాలకి ఆమె అతన్ని చూడలేకపోతుంది. Are you okay అని అడిగాడు గగన్ ఆమె మీద నుంచి చేతిని తీసేస్తూ. ఆమెకు దూరం జరుగుతున్న అతని చేతిని గట్టిగా పట్టుకుని అతని భుజం దగ్గర ముఖం దాచుకుని అంగీకారంగా అతని చేతిని నడుము మీద వేసుకుంది ధరణి. అతని వెచ్చటి చేతి స్పర్శకి ఆమెకి కళ్ళు ఆటోమేటిక్గా మూసుకుపోయాయి. అతని పెదవులు సాగి సాగకుండానే ఆమె గడ్డం పట్టుకుని అతనికి అనుకూలంగా మార్చుకుని మూసి ఉన్న ఆమె కళ్ళ మీద ముద్దు ఇచ్చాడు. అప్పటి వరకు బిగుసుకున్న ఆమె పెదవులు వదులయ్యాయి. వెంటనే ఆమె పెదవుల మీద అతని పెదవులు నిలిపాడు. అతని చెయ్యి ఆమె నడుము పైభాగాన బిగుసుకుంది. అతని చేతి మీద ఉన్న ఆమె చెయ్యి ఇంకా అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుంది. ఆమె శరీరాన్ని ముద్దుతో పొగడ్తలతో మురిపింపజేసి ఆమె మనసుకి ప్రేమతో హాయినిచ్చి ఆమెకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా మెల్లిగా మెల్లిగా ఆక్రమిస్తూ అతని ప్రేమలో ముంచేసాగాడు. ఆమె నాభి మీద అతని పెదవులు నిలపగా అప్రయత్నంగా అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని పెదవులని ముద్దాడింది ధరణి. ఆమె ప్రతి చర్య అతను ఎంజాయ్ చేస్తూ తన చర్యని ముమ్మరం చేయసాగాడు అతను. ప్రేమ సరాగాలు సాగుతున్న వేళ ఒకరిలో ఒకరు ఒదిగిపోతూ ఒకరిలో మరొకరు కరిగిపోతూ అలసి సలసిపోయారు. అతని హృదయం మీద తలవాల్చి అతని చెంప మీద చేయి వేసి నిమురుతోంది ధరణి. కాలం గడిచే కొద్దీ చలి పెరిగిపోతుంటే ఇద్దరి నడుము దాకా ఉన్న బ్లాంకెట్ ఇంకాస్త పైకి లాగి ఆమెను ఇంకా దగ్గరికి తీసుకున్నాడు అతను. కళ్ళు తెరవలేనంత మత్తు ఆమెని ఆవహించేసరికి కళ్ళు అలాగే మూసి చలికి అతన్ని ఇంకాస్త గాఢంగా హత్తుకుంది. ఆమె ముఖం నుంచి భుజం వరకు అంటుకున్న జుట్టుని ఆమెకి దూరంగా నెట్టివేసి ధరణి అని చిన్నగా పిలిచాడు. కాస్త లేటుగా పలికింది. Are you okay? మళ్ళీ అదే ప్రశ్న అతని నుంచి. అలసిన కళ్ళు తెరిచి అతన్నే చూస్తూ అని చిన్నగా నిలువుగా తలూపి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ శ్రీవారు అని అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది ధరణి. ఇప్పుడు నేను విష్ చేయాలి అంటూ ఆమె పెదవులని అందుకుని కాసేపటికి వదిలాడు గగన్. ఇలా విష్ చేస్తారా? భారంగా ఊపిరి పీల్చుకుంటూ అడిగింది ధరణి. యాహ్ నవ్వాడు. ఈసారి అతని చిన్న చిన్న పళ్ళు కూడా బయటపడ్డాయి నవ్వుకి. అప్రయత్నంగా ఆమె కూడా నవ్వింది అతని నవ్వు చూసి. మీరు ప్లాన్ చేసిన డేట్ చాలా బాగుంది అని సిగ్గుతో బుగ్గలు ఎర్రగా మారగా అతన్ని చూడలేక అతను కోరుకునేలా మనసులో మాట బయటపెట్టింది ధరణి. అయినో అని అతను అనగానే పాపా బాబా మీరేమనుకుంటున్నారు అని అతన్నే చూస్తూ అడిగింది ధరణి.
ఆమె చేతిని అతని ఛాతీ మీద పెట్టుకుని బేబీ గర్ల్ అన్నాడు గగన్. ఎందుకలా అని అడిగింది ధరణి. I don't know but I want baby girl అని ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకుని ముద్దాడుతూ అతను అనగానే, లేదు బాబే, మీలాంటి బాబే కావాలి అని వెలుగంతా ముఖంలో నింపుకొని చెప్పింది Dharani. No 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 I want baby girl అన్నాడు అతను. నాకిష్టం లేదు. అప్పుడే దిగులుగా మారిపోయింది ఆమె ముఖం ఆ మాటలు చెప్తూ ఉండగానే. ధరణి what happen అని అడిగాడు. మీరు రాకముందు నా లైఫ్ ఏం బాగోలేదు, ఊహించుకోవడానికి భయంగా ఉంది, అందుకే పాప వద్దు, నా మనసు వద్దనే కోరుకుంటుంది అని ధరణి అనగానే, నా బేబీ నీలాగా ఉండదు, daring dashing girl, very intelligent, అలా పెంచుతాను అని గగన్ అనగానే ఆమె ముఖంలో నవ్వొచ్చి చేరింది. ఆ మాటలు పొడిగించడం ఇష్టం లేదు అతనికిక. ఓహో అలాగా, చూస్తానుగా అని అంది ధరణి. చూద్దులే గాని యానివర్సరీకి గిఫ్ట్ ఏది? ఆమె చెవి కింద ముద్దు ఇచ్చాడు గగన్. ఇదిగో అతని చెయ్యి బొజ్జ దగ్గర పెట్టుకుంది ధరణి. ఏయ్ నేనిచ్చిన గిఫ్ట్ ఇది అని అతను నవ్వాడు. నేనున్నానుగా, మొత్తం మీకే. ఆ మాటలకి తనే సిగ్గుపడిపోతూ కళ్ళు మూసుకొని అతని హృదయంలో ముఖం దాచుకుంది ధరణి. ఓకే, ఈ గిఫ్ట్ని యాక్సెప్ట్ చేస్తున్నా అంటూ ఆమెను హత్తుకున్నాడు గాఢంగా. మనాలిలో వారం రోజుల పాటు ధరణిని జాగ్రత్తగా చూసుకుని ఆమెతో టైం స్పెండ్ చేసి తిరిగి హైదరాబాద్ ప్రయాణమయ్యారు ధరణి గగన్. వాళ్ళిద్దరి మధ్య బంధం ఇంకా బలపడింది. ధరణి తండ్రి కూడా మారడం, అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళడం జరుగుతుంది. రోజులు ప్రశాంతంగా గడవసాగాయి. విదిత తన పేరెంట్స్తో ఊరు వదిలి వెళ్ళిపోయింది అని తెలుసుకుంది ధరణి. ఆరా తీయగా విదిత అన్నయ్య విభవ్ గురించి తెలిసి ఇంకేం చేయలేక ధరణి మౌనంగా ఉంది. రాజ్కి చేయాల్సిన సన్మానాలన్నీ చేసి లైఫ్ లాంగ్ బయటికి రాకుండా జైల్లో వేయించాడు గగన్. రోజులింకా ప్రశాంతంగా సంతోషంగా గడిచాయి. ధరణికి తొమ్మిదో నెల పడింది. ఒంటికి నీరు పట్టి గర్భిణీ స్త్రీగా కొత్త కలను సంతరించుకుని మునుపటి మీద ఇంకా అందంగా మెరిసిపోతోంది ధరణి. సీమంతం లాంటివి చేయించలేదు, కారణం వాళ్ళకి అచ్చుబాటు లేదు అని. ధరణికి నెలలు నిండాయి. ఒకానొక రోజు సాయంత్రం ధరణి బీట్రూట్ జ్యూస్ ఆమెకి ఇచ్చాడు గగన్. ప్లీజ్ అండి, ఇది తప్ప నేను ఏమైనా తాగుతాను, తింటాను, ఇవి మాత్రం నా వల్ల కాదు అని బ్రతిమాలుకుంటుంటే అతన్ని, తినకపోతే ఎలా, డాక్టర్ ఏం చెప్పారు మర్చిపోయావా, బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉందని చెప్పారు అని అంటూ బలవంతంగా కొంచెం తాగించాడు గగన్. వెంటనే గ్లాస్ తీసేసి ప్లీజ్ అని దీనంగా ముఖం పెట్టింది ధరణి. సరే ఒక పని చెయ్యి, కొంత సమయం ఆలోచించిన తర్వాత అన్నాడు గగన్.
ఏంటది అని అయోమయంగా అడిగింది ధరణి. అతని వైపు చూసింది. గ్రేప్స్ తింటావా, ఆరెంజ్ తింటావా అని అడిగాడు గగన్. గ్రేప్స్ అని పైకి చెప్పి బీట్రూట్ జ్యూస్ నుంచి తప్పించుకోవచ్చని ప్లాన్ వేసింది ధరణి. ఇక్కడే ఉండు, తీసుకొస్తాను అని కిందకు వెళ్ళి కాసేపు తర్వాత గ్రేప్స్ తీసుకొచ్చాడు గగన్. ఇది తీసుకోండి అంటూ బీట్రూట్ గ్లాస్ అతనికి అందిస్తూ ఉంటే వెయిట్ అని అన్నాడు అతను. తాగు అంటూ ఆమెకు నోటి దగ్గర పెట్టి ఆమె ఒక సిప్పు వేసి కొంచెం తాగాక గ్రేప్స్ పెట్టాడు. అలా కొంచెం తాగిస్తూ గ్రేప్స్ పెడుతూ ఉన్నాడు. ప్రెగ్నెన్సీ లేడీస్ ట్రై చేయండి ఈ ట్రిక్, ఓకేనా? ఇక కథలోకి వెళ్దాం. మెల్లిగా మొత్తం తాగించేశాడు. ఇప్పుడు ఓకేనా అని అడిగాడు. ఆశ్చర్యంగా చూస్తూ తల ఊపింది ధరణి. ఇప్పటి నుంచి ఇలా ఇదే కంటిన్యూ చేయి, ఓకే అని అన్నాడు. వాక్ చేయి అంటూ ఆమెను బెడ్ మీద నుంచి మెల్లిగా పైకి లేపాడు గగన్. నడవడానికి కూడా కష్టంగా అనిపిస్తోంది ధరణికి. మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ నడవసాగింది. చెంపల కింద రెండు చేతులు పెట్టుకుని ఆమెను చూశాడు. రెండు నిమిషాలకే నీరసంగా భారంగా అనిపిస్తుంటే బెడ్ మీద కూర్చుంది ధరణి. పడుకో అన్నాడు గగన్. మెల్లిగా ఒకవైపు వాలింది. నడుము దగ్గర సన్నటి నొప్పి పుడుతుంటే ఎక్కువసేపు నడవడం వల్లేమో అనుకుంది ధరణి. సరిగ్గా అదే సమయంలో సూర్య వాళ్ళు ఫోన్ చేశారు ధరణి మొబైల్కి గంట ముందు. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన సూర్యకి కాఫీ ఇచ్చి పక్కనే కూర్చుంది దాత్రి. నువ్వు తెచ్చుకోలేదేం అంటూ కాఫీ ఆమె నోటి దగ్గర పెట్టాడు సూర్య. తాగాలి అనిపించడం లేదు అని ఒక సిప్ వేసి అతనికి ఇచ్చేసింది దాత్రి. అతని కాఫీ పూర్తయిపోయింది. మెల్లిగా సోఫాలో కాలు చాపుకుని సూర్య ఒడిలో తల పెట్టుకుని పడుకుంది దాత్రి. ఆమె తల నిమిరి అతని చేతిని ఆమె నడుము దగ్గరికి తీసుకువెళ్ళాడు సూర్య. సూర్య పండ్లకు నవ్వుకుంది. అలాగే కళ్ళు మూసుకుని ఉంది దాత్రి. అతని చెయ్యి ఆమె నాభి వద్దకు చేరి గిలిగింతలు పెడుతోంది. అతని చేతి మీద ఒక్కటిచ్చింది. వెల్లెల్లా తిరిగి పడుకుని అతని వైపు చూసింది దాత్రి. ఏం చేస్తున్నావు అన్నట్టుగా కళ్ళు ఎగరేసింది అతన్నే చూస్తూ. ఇంకా ఏం చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను అని అంటున్న సూర్య నోటి మీద ఆమె చేతిని వేసి, మహానుభావ ఇక ఆగండి అని అంది దాత్రి. నవ్వి ఆమె నుదుటిన ముద్దు ఇచ్చి ఆ తర్వాత ఆమె పెదాల మీద అతని చూపులు చేర్చాడు. మెల్లిగా ఆమె పెదవులు చేర్చాడు. అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. అతని జుట్టులోకి వేలు పోనిచ్చింది. కాసేపటి తర్వాత ఆమెను వదిలి ఎప్పటిలా లేని ఆమె హృదయ స్పందన గమనించి ఆమె చెంప మీద చేయి వేశాడు సూర్య. ఏమైంది అని చాలా మెల్లిగా అడిగాడు అతను. అతని పొట్టలో ముఖం దాచుకుని అతని చుట్టూ చేతులు వేసింది దాత్రి. ఆమె ముఖం మీద పడిన జుట్టుని వెనక్కి తోస్తూ, చెప్పకూడదా నాతో అని అతను అడుగుతుంటే అతని చుట్టూ చేతులు ఇంకా గట్టిగా బిగించేసింది దాత్రి. చెప్పు, వద్దులే, టెన్షన్ పడకు అంటూ ఆమె తల నిమిరసాగాడు సూర్య. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ వెల్లడిలా పడుకుని అతని చేతిని తీసుకుని ఆమె డ్రెస్ టాప్ పక్కకి అనేసి బొజ్జ మీద అతని చేతిని వేసుకుని డాడేవి అవ్వబోతున్నావు అని అతని వైపు చూసింది. అంతకంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు దాత్రికి. కొన్ని క్షణాల పాటు షాక్లో ఉండిపోయాడు సూర్య. ఆమె ఏదో సరదా చేస్తుందనుకున్నాడు. కానీ ఆమె చెప్పిన మాట విన్న తర్వాత నోటిలో నుంచి మాట బయటికి రాలేదు సూర్యకి. అప్పటి వరకు ఆమె మీద బరువుగా ఉన్న అతని చెయ్యి వెంటనే పైకి తీసుకున్నాడు. అతని పనికి దాత్రి నవ్వింది. కథ కొనసాగుతుంది. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వలపు వర్ణం ప్రోమో ఎలా ఉంది?